శ్రీ సంపూర్ణ శివమహాపురాణం VidyeswaraSamhita Episode 10. సదాచారం, శౌచం, ధర్మానుష్ఠానం. ఋషులు సూతుని ఇలా ప్రశ్నించారు. సూత, ఉత్తమ లోకాలనిచ్చే సదాచారాన్ని గురించి మాకు చెప్పు. స్వర్గ నరకాదులను ప్రాప్తింపచేసే ధర్మాధర్మాలను గురించి కూడా చెప్పు. అప్పుడు సూతుడిలా చెప్పడం మొదలుపెట్టాడు. ఋషులారా, ముందుగా బ్రాహ్మణ విధులను గురించి చెప్తాను, వినండి. విధులన్నీ ఎక్కువగా బ్రాహ్మణునికే చెప్పబడ్డాయి. సదాచారం కలిగిన విద్వాంసుడు బ్రాహ్మణుడని, వేదాచారయుతుణ్ణి విప్రుడని, ఈ రెండింటిలో ఏదో ఒక గుణం కలవాడు ద్విజుడని వ్యవహారం. రాజసేవ వల్ల గాని, వ్యాపారం వల్ల గాని, వ్యవసాయం వల్ల గాని జీవించే బ్రాహ్మణుడు వరుసగా క్షత్రియ, వైశ్య, కర్షక బ్రాహ్మణులని పిలువబడతారు. ద్రోహబుద్ధి గల బ్రాహ్మణుడు దుష్ట బ్రాహ్మణుడు అవుతాడు. భూమిని పాలించువాడు రాజు. ఇతర రాజవంశీయులు అందరూ క్షత్రియులు. ధాన్యాదులను అమ్మేవాడు వైశ్యుడు. ఇతర వైశ్యకులస్థులు వణిక్కులు. వ్యవసాయం చేసేవారు కర్షకులు. ఇతరులు దస్యులు. మానవులందరూ ఉషఃకాలంలో లేచి తూర్పు దిక్కుకు తిరిగి పరమేశ్వరుని ధ్యానించి ఆ రోజు చేయవలసిన ధర్మాధర్మ కృత్యాలను గురించి ఆలోచించి ఆదాయ వ్యయాలను గురించి ఆలోచించాలి. నిద్రను వీడే సమయాన్ని, పద్ధతిని బట్టి మానవుని ఆయుర్దాయం, ఆరోగ్యం, మరణం, పాపం, భాగ్యం, వ్యాధి, పుష్టి మరియు శక్తి ఇత్యాది ఫలాలు కలుగుతాయని గ్రహించాలి. రాత్రి యొక్క చివరి జాముకు ఉషస్సు అని, దానిలోని సగం భాగానికి సంధ్య అని పేరు. మానవులందరూ ఆ సమయంలో నిద్రలేవాలి. దంతధావనం చేసేటప్పుడు చూపుడు వేలును ఉపయోగించకూడదు. జలదేవతలకు నమస్కరించి మంత్రపూర్వకంగా స్నానం చేయాలి. విద్వాంసుడు స్నానకాలంలోనే దేవ పితృ తర్పణాలను చేయాలి. తెల్లని పంచను 5 కచ్చలతో కట్టాలి. సర్వకర్మలయందు సర్వులు ఉత్తరీయాన్ని ధరించాలి. నదులలో గాని చెరువులలో గాని బట్టలను ఉతకరాదు. గట్టుపై ఉతికి పిండుకోవాలి. ఆ వస్త్రజలం పితృదేవతలకు తృప్తినిస్తుంది. బ్రాహ్మణుడు జాబాలోపనిషత్తులోని అగ్నిరతి భస్మ అను మంత్రాన్ని ఉచ్చరించి భస్మంతో త్రిపుండ్రాన్ని ధరించాలి. పాప ప్రక్షాళనార్థం ఆపోహిష్ట అను మంత్రంతో జలాన్ని శిరస్సుపై చల్లుకోవాలి. యస్యక్షయాయ అనే మంత్రంతో పాదాలపై చల్లుకోవాలి. దీనికి సంధ్యాప్రోక్షణమని పేరు. ఆపోహిష్టేతిత్యాది మంత్రాలతో పాదాన్ని, శిరస్సును, హృదయాన్ని సంప్రోక్షణ చేయాలి. దీనిని మంత్రస్నానం అంటారు. అపవిత్ర స్పర్శ కొద్దిగా కలిగినప్పుడు గాని, స్వస్థత లేనప్పుడు గాని, రాజుకు రాష్ట్రానికి భయం కలిగినప్పుడు గాని, యాత్రాకాలంలో గాని ఈ మంత్రస్నానం చేయాలి. ఉదయం సూర్యశ్చ అను మంత్రంతోనూ, సాయంకాలం అగ్నిశ్చ అనే మంత్రంతోనూ నీటిని తాగి మళ్ళీ మంత్రప్రోక్షణం చేయాలి. ఉదయం తూర్పు దిక్కుకు, సాయంత్రం పడమర దిక్కుకు తిరిగి అర్ఘ్యం ఇవ్వాలి. కాలాతిక్రమణం లేకుండా సంధ్యోపాసనం చేయాలి. శివుడు, గౌరి, గుహుడు, విష్ణువు, బ్రహ్మ, ఇంద్రుడు మరియు యముడు ఇత్యాది దేవతలను ఉద్దేశించి కార్యసిద్ధికై తర్పణాలను ఇవ్వాలి. తర్వాత బ్రహ్మార్పణం, ఆచమనం చేయాలి. విద్వాంసుడు తీర్థానికి దక్షిణంగా పవిత్రమైన స్థలంలో స్థిరాసనంలో నిశ్చల మనస్కుడై సర్వదేవతా నమస్కారం చేసి ముందుగా ఓంకారాన్ని, తరువాత గాయత్రిని జపించాలి. ఓంకారాన్ని జపించేటప్పుడు జీవ బ్రహ్మైక్యానుసంధానం విధిగా చేయాలి. శ్లోకం: త్రైలోక్య సృష్టికర్తారం స్థితికర్తారముచ్యతం సంహార్తారం తథా రుద్రం స్వప్రకాశముపాస్మహే జ్ఞానకర్మేంద్రియాణం మనోవృత్తిర్ధియస్తదా భోగమోక్ష పదే ధర్మే దానే చ ప్రేరయేత్ సదా. అంటే ముల్లోకాలలోనూ సృష్టించిన బ్రహ్మను, స్థితికర్త అయిన అచ్యుతుని, సంహారకర్త అయిన రుద్రుని ఆత్మప్రకాశ రూపంగా ఉపాసిస్తున్నాను. ఓంకారం మా యొక్క జ్ఞానేంద్రియాలను, కర్మేంద్రియాలను, మనోవృత్తులను, ధీవృత్తులను ఎల్లప్పుడూ భోగ మోక్షములనిచ్చు ధర్మమునందు మరియు జ్ఞానమునందు ప్రేరేపించుగాక. ఈ విధంగా ఓంకారార్థాన్ని బుద్ధితో ధ్యానించువాడు నిశ్చయంగా పరబ్రహ్మమే అవుతున్నాడు. ఈ అర్థం తెలియకపోయినా కేవలం బ్రాహ్మణత్వాన్ని నిలబెట్టడం కొరకైనా ఓంకారాన్ని జపించాలి. మూలాధారం మొదలు సహస్రారం వరకు 6 చక్రాలలోనూ విద్యేశ్వర, బ్రహ్మ, విష్ణు, ఈశ, జీవాత్మ, పరమాత్మలను ధ్యానించాలి. సోహం అంటే అది నేనే అనే పరబ్రహ్మ బుద్ధితో ఆ దేవతలతో ఐక్యభావన చేస్తూ గాయత్రిని జపించాలి. ఆ దేవతలను బ్రహ్మరంధ్రమునందు దేహానికి బయట కూడా భావన చేయాలి. అనంతకోటి ఉపాధులతో కూడిన ఈ సృష్టి మహత్తత్వం నుండి వ్యక్తమైంది. ఒక్కొక్క గాయత్రి జపించే ఒక్కొక్క శరీరాన్ని అతిక్రమించి జీవుణ్ణి పరమాత్మ యందు లీనం చేయాలి. ఇదే జపతత్వం. ఈ విధంగా జపం చేసి సూర్యునికి అభిముఖంగా ఉపస్థానం చెప్పాలి. 12 లక్షల గాయత్రిని జపించిన వాడు పూర్ణ బ్రాహ్మణుడు. బ్రాహ్మణుడు ఈ విధంగా 70 ఏండ్లు వరకు నియమపాలనతో సన్యసించాలి. రిపీట్. 12 లక్షల గాయత్రిని జపించిన వాడు పూర్ణ బ్రాహ్మణుడు అవుతాడు. బ్రాహ్మణుడు ఈ విధంగా 70 ఏండ్ల వరకు నియమపాలనతో జీవించి ఆపై సన్యసించాలి. సన్యాసి ఉదయం 12,000 ఓంకార జపం చేయాలి. కోరికలు గలవాడు తత్ప్రాప్తికై వేదోక్త కర్మలను ఆచరించాలి. దానికోసం ధన సంపాదన చేయాలి. కామనలు లేని వానికి ధనంతో పని లేదు. అంటే కోరికలు లేని వానికి ధనంతో పని లేదన్నమాట. బ్రాహ్మణుడల్ల ఎల్లవేళలా ముముక్షువై సర్వదా బ్రహ్మజ్ఞానాన్ని అభ్యసించాలి. ధర్మాచరణ వల్ల ధనం, ధనం వలన భోగాలు లభిస్తాయి. ధార్మికంగా సంపాదించిన ధనంతో లభించిన భోగం చివరకు వైరాగ్యానికి హేతు అవుతుంది. అధర్మాత్మిక ధనంతో రిపీట్. అధర్మార్జిత ధనంతో అనుభవించిన భోగాలు రాగానికి, రోగానికి హేతువులవుతాయి. ద్రవ్యధర్మం, దేహధర్మం అని ధర్మం రెండు విధాలు. యజ్ఞాదులు ద్రవ్యధర్మాలు, తీర్థస్నానం ఇత్యాదులు దేహధర్మాలు. ధనం వల్ల ధనం పుడుతుంది. తపస్సు వల్ల దివ్య రూపం వస్తుంది. నిష్కామ ధర్మాచరణ వల్ల అంతఃకరణ శుద్ధి, దానివలన జ్ఞానం కలిగి తీరుతుందనడంలో సంశయం లేదు. కృతయుగంలో తపస్సు, కలియుగంలో ద్రవ్యధర్మం అంటే దానం ప్రశస్తమైనవి. కృతయుగంలో ధ్యానం, త్రేతలో తపస్సు, ద్వాపరంలో యజ్ఞానుష్ఠానం, కలిలో మూర్తి పూజ. వీటి వలన జ్ఞానం కలుగుతుంది. పుణ్యపాపాలను బట్టి సుఖదుఖాలు ఉంటాయి. అధర్మం హింస రూపంలోనూ, ధర్మం సుఖ రూపంలోనూ ఉంటుంది. దుష్ప్రవర్తన వలన దుఃఖం, సత్ప్రవర్తన వలన సుఖం కలుగుతుంది. కనుక భోగ మోక్ష సిద్ధికై ధర్మాచరణ చేయాలి. కలిలో దానం గొప్పది. విద్య, శీలము, వృత్తము అంటే నడవడిక కలవానికి దానం చేయాలి. దానం చేయలేని వాడు తపస్సును అర్జించాలి. తపస్సు వలన అక్షయ సుఖప్రాప్తి లభిస్తుంది. అది చేయలేని వానికి తీర్థసేవనం ఉత్తమం. మనుషులందరూ విధివిహితమైన కర్మలను ఆచరిస్తూ దైన్యానికి తావీయకుండా, అంటే తిండికి బట్టకు లోటు రాకుండా, అధిక శ్రమకు లోను కాకుండా ధనార్జన జరపాలి. మానవునికి సత్పురుషుల సాంగత్యం ముఖ్యం. దాహానికి నీరు, ఆకలికి అన్నం ఇవి ఉత్తమమైన దానాలు. మానవుడు తన వద్ద ఉన్న ధనాన్ని కర్మవృద్ధి, భోగభాగాలుగా ఏర్పాటు చేసుకోవాలి. రిపీట్. ఏర్పాటు చేసుకొని ధర్మ భాగంతో నిత్య నైమిత్తిక కామ్యకర్మలను చేయాలి. వృద్ధి భాగంతో ధనాన్ని వృద్ధి చేసుకొని భోగ భాగంతో హితం మితము అయిన భోగాన్ని అనుభవించాలి. వ్యవసాయార్జిత విత్తంలోను 10వ వంతును, వ్యాపారార్జిత విత్తంలోను 6వ భాగాన్ని దాన ధర్మాలకు ఖర్చు పెట్టాలి. బ్రాహ్మణుడు తాను పొందిన ప్రతిగ్రహంలో 4వ వంతును, అకస్మాత్తుగా లభించిన ధనంలో సగాన్ని దానం చేయాలి. అపవిత్రమైన దానాన్ని పట్టరాదు. పాపిష్టి సొమ్ము అని తెలిస్తే సముద్రంలో పడేయాలి. వివేకి అయిన వాడు తనకు తెలిసిన పరుల దోషాలను ప్రకటించరాదు. ఇతరుల మనసును నొప్పింపరాదు. ఎదుటివారికి కోపం కలిగించేటట్లు మాట్లాడరాదు. బ్రాహ్మణునికి ఆజ్ఞారాధన ముఖ్యం. అది చేయలేని వాడు జపాన్ని, అది చేయలేని వాడు సూర్య నమస్కారాన్నైనా చేయాలి. ఏనాడు చల్లారని అగ్నిని అజస్రం అంటారు. బ్రహ్మయజ్ఞ దేవపూజ నిరతులు, అగ్ని పూజ పరాయణులు, గురు పూజ రతులు, బ్రాహ్మణులను సత్కరించిన వారు వీరంతా స్వర్గంలో భాగస్వాములవుతారు. తర్వాత వీడియోలో సూత మహర్షిని ఋషులు అగ్నియజ్ఞ, దేవయజ్ఞ, బ్రహ్మయజ్ఞముల గురించి అడగ్గా వారికి సూత మహర్షి ఏమని వివరించారో తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.